బులెటిన్ రెండో జాబితా తర్వాత టీడీపీలో అసమ్మతి జ్వాల ఎగిసిపడుతోంది. పలు ప్రాంతాల్లో టీడీపీ కార్యకర్తలు ఆందోళన పర్వాన్ని కొనసాగిస్తున్నారు. దీంతో అసంతృప్తులను బుజ్జగించే పనిలో పడ్డారు చంద్రబాబు.
బెజవాడ టీడీపీలో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెరిగింది. మైలవరం, బెజవాడ వెస్ట్ సీట్ల విషయంలో రగడ కొనసాగుతోంది. రోడ్డెక్కి ఆందోళనకు దిగారు టీడీపీ జనసేన కార్యకర్తలు. మైలవరం టీడీపీ సీటు బొమ్మసాని సుబ్బారావుకి ఇవ్వాలని గొల్లపూడి సెంటర్లో క్యాడర్ ఆందోళన చేపట్టారు. బెజవాడ పశ్చిమ సీటు పోతిన మహేష్కి ఇవ్వాలంటూ ఆయన వర్గం రాస్తారోకో నిర్వహించింది. ఇరు పార్టీల కార్యకర్తల ఆందోళనలతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని చక్కదిద్దారు. కర్నూలు జిల్లా మంత్రాలయం టీడీపీలో అసమ్మతి భగ్గుమంది. నియోజకవర్గ ఇన్ఛార్జి తిక్కారెడ్డికి అధిష్టానం టికెట్ కేటాయించలేదు. దీంతో టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. నిరసనలు, ధర్నాలతో హోరెత్తిస్తున్నారు కార్యకర్తలు. రోడ్డుపైనే బైఠాయించి నిరసనలు చేపట్టారు. రహదారులపై టైర్లు దగ్ధం చేసి ఆందోళనకు దిగారు టీడీపీ కార్యకర్తలు. సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షుడు బీకే పార్థసారథి ఇంటి దగ్గర ధర్మవరం టీడీపీ నేతలు ఆందోళనకు దిగారు. పొత్తులో భాగంగా ధర్మవరం టికెట్ బీజేపీకి కేటాయిస్తారంటూ ప్రచారం జరగడంతో పరిటాల శ్రీరామ్ వర్గీయులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పరిటాల శ్రీరామ్కే కేటాయించాలని నిరసన చేపట్టారు ధర్మవరం టీడీపీ కార్యకర్తలు. చంద్రబాబు దృష్టికి తీసుకువెళతారని పరిటాల శ్రీరామ్ వర్గీయులను బీకే పార్థసారథి సముదాయించారు. అనంతపురం జిల్లా గుంతకల్లు పాలిటిక్స్లో పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. సుధాకర్ యాదవ్ యువసేన పేరుతో పోస్టర్లు వెలిశాయి. నిజాయితీకే మా మద్దతు అంటూ గుంతకల్లు నియోజకవర్గంలో పోస్టర్లు వేశారు. గుంతకల్లు టీడీపీ టికెట్ రేసులో పోలీస్ అధికారి సుధాకర్ యాదవ్ ఉన్నారు. ఇప్పటికే గుమ్మనూరు జయరాంను వ్యతిరేకిస్తున్నారు స్థానిక టీడీపీ నేతలు. పోలీస్ అధికారి సుధాకర్ యాదవ్ పేరుతో వెలిసిన పోస్టర్లు గుంతకల్లులో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. అమరావతిలోని చంద్రబాబు నివాసానికి అసంతృప్త నేతలు క్యూ కడుతున్నారు. చంద్రబాబు పిలుపు మేరకు నేడు ఆయన్ని కలుస్తున్నానని చెప్పారు పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ. కార్యకర్తల సలహాలు సూచనల మేరకు భవిష్యత్ నిర్ణయం తీసుకుంటానన్నారు. మరోవైపు మాజీ మంత్రి జవహర్ చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. అయితే జవహర్కు ఇప్పటి వరకు టీడీపీ అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయన రాజీనామా చేస్తారన్న ప్రచారం సాగుతోంది. వంతల రాజేశ్వర్ వర్గంతో కలిసి చంద్రబాబు నివాసానికి వచ్చారు మాజీ మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు. రంపచోడవరం టికెట్ విషయంపై మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.